అందరికీ నమస్కారం అండి కోరుకొండ మండలం గాలుబుడి గ్రామంలో అయితే రాత్రి మూడు పాకలు అయితే తగలడుకోవడం జరిగింది మూడు మూడు పాకలో కూడా శుభ్రంగా కాలుకోవడం జరిగింది మూడు ఫ్యామిలీలు అయితే చాలా రాత్రి ఇబ్బంది పడ్డారు అందులో ఒక పాకలు అయితే లేక ఒక ముగ్గురు అయితే ఒకే ఇంట్లో ఉండడం జరిగింది ఒక ఆవిడకైతే కాళ్ళు లేవు ఆ రాత్రి సమయంలో పాపం ఎవరో కాళ్ళు లేని ఆవిడనైతే బయటికి తీసుకురావడం జరిగింది అదేవిధంగా వాళ్ళకి బట్టలు కానీ ఇంట్లో ఉన్న నిత్య అవసర వస్తువులు కానీ ఏమీ లేకుండా మొత్తానికి పూర్తి స్థాయిలో తగలపడిపోవటం చాలా బాధాకరమైన విషయం మాకు పొద్దుట ఆ విషయం తెలియగానే మాకు ఇక్కడ లోకల్ నాయకులు ఫోన్ చేసి చెప్పగానే తక్షణమే ఎమ్మెల్యే గారు ఇక్కడికి వచ్చి ఇక్కడ పరిస్థితులన్నీ చూసి ఆయన తక్షణమే వాళ్ళకైతే ఆర్థిక సాయం ఒక్కొక్క కుటుంబానికి పదివేలు చొప్పున నాలుగు కుటుంబాలకైతే ఆర్థిక సాయం చేయడం జరిగింది అదేవిధంగా కట్టుకోవడానికి బట్టలు కూడా లేవు చాలా నిర్భాగ్య స్థితిలో ఉన్నారు వీళ్ళనేసి నాకు ఫోన్ చే ఫోన్ చేశారు ఎమ్మెల్యే గారు ఇక్కడి నుంచి నేను తక్షణమే వీళ్ళకి కట్టుకోవడానికి బట్టలు లేవు వీళ్ళకి ఏమీ లేవని చెప్పడంతో నేను వాళ్ళకి చీరలో మగవాళ్ళకి పంచులు దుప్పట్లో టవల్లో ఇవన్నీ కొనుక్కుని అయితే తీసుకొచ్చి ఇక్కడ వీళ్ళందరికీ ఇవ్వడం జరిగింది అదేవిధంగా మా నియోజకవర్గంలో ఇంత అలా కాలిపోవడం మాకు చాలా బాధాకరమైన విషయం అదేవిధంగా వీళ్ళకి వీళ్ళ కుటుంబాలకి తప్పకుండా ఎన్డీఏ కూటమి తరఫున మేము అందరం అండగా ఉంటామనేసి వీళ్ళకి చెప్పడం జరిగింది అదేవిధంగా వీళ్ళకి ఇల్లు ఇల్లు కట్టుకోవడానికి ఇంట్లో కూడా తక్షణమే వీళ్ళకి రాయించే ఏర్పాటు కూడా మేము చేస్తాము అదే విధంగా మా పర్సనల్గా కూడా వీళ్ళకి ఇల్లు కట్టుకునేటప్పుడు కూడా మా పర్సనల్ సాయంగా కూడా మేము మా సొంత సాయం కూడా చేస్తామని తెలియాలి నేను వస్తాను మీ కాలిపోయిన కుటుంబాలకి ఎండి వేయకోవటం ఎప్పుడు తోడుగా ఉంటుంది ఈ కాలిపోవడం కూడా చాలా బాధాకరమైన విషయం ఎందుకంటే వీళ్ళకి ఏ విధమైన సాయం లేకుండా గిన్నెలు కానివ్వండి ఇంట్లో ఉండే వస్తువులు కానివ్వండి బట్టలు కానివ్వండి బీరువాళ్ళు డబ్బులు కూడా దాచుకున్నారంట అవి కూడా కాలిపోవడం చాలా బాధగా ఉంది పొద్దుటే ఎలాంటి దురదర్శ పరిస్థితులు అందరిని చూడడం మాకు చాలా బాధగా ఉంది మేము చేయగలిగిన సాయం అయితే మేము చేస్తాం గవర్నమెంట్ తరఫున కూడా ఇక్కడికి పూర్తి స్థాయిలో సాయం అందేలాగా మేము ప్రయత్నిస్తామని తెలియజేస్తున్నాను అందరికీ నమస్కారం